షల్వార్ పొడవు 22 ఇంచులు, సీటు 24 ఇంచులు, పాదపు చుట్టుకొలత 10 ఇంచులు. ఈ దుస్తువునందు రెండు భాగాలు ఉంటాయి. మొదటి భాగాన్ని పైంచ అంటాము. ఈ భాగాన్ని పైంచ అంటాము. రెండవ భాగాన్ని కలి అంటాము. ఇది 4 పీసులు ఉంటుంది, ఇది 2 పీసులుగా ఉంటుంది. పైంచా కొలతలు పొడవు 22 ఇంచులు, పైంచా కొలతలు పొడవు 22 ఇంచులు, వెడల్పు 10 ఇంచులు, పాదపు చుట్టుకొలత వెడల్పు 10 ఇంచులు. పొడవు 22 ఇంచుల 10 ఇంచుల వెడల్పు గల ఒక పేపర్ను తీసుకొని, కాగితాన్ని తీసుకొని వెడల్పును మధ్యకు మడచి మడవవలను. మూలాలను ఏబిసిడీలుగా గుర్తించవలను. A A1 C D గుర్తించాలి. కలి పొడవు 22 ఇంచులు ప్లస్ 1.5. కలి పొడవు 22 ఇంచులు. కలి అనే దాని పొడవు, దీని పొడవు 22 ఇంచులు. 1.5 స్టిచ్చింగ్ కొరకు మడతకు ఆర్ మనం కుట్టడానికి ఎక్కువగా తీసుకోవాలి. వెడల్పు సీటు 1/3, 1/3 సీటు అంటే 24ను 3 భాగాలు చేసినప్పుడు 8 వస్తుంది. ప్లస్ 1.5 కానీ 2 ఇంచుల నుండి 6 ఇంచుల వరకు మనము ఇందులో కలుపుకునే అవకాశం ఉంటుంది. CA is equal to 1/3 C2 plus 2 inches. CA 1/3 seat భాగంను కలుపుకొని చేయాలి. A1 మడతకు, A1 మడత పై భాగాన మడతకు 1.5 ఇంచులు కలిపి కుట్టాలి. DB 1/3 C2 plus 2 DB. DB అంటే ఇక్కడ కిస్తాకు వచ్చే భాగాన్ని పట్టుకొని 1/3 అంటే 8 ఓ భాగా 24ను 3తో భాగించగా 8 వస్తుంది. 8 ప్లస్ 1.5 ఇంచులు కలుపుకుంటే ఈ కిస్తా భాగం కట్ అవుతుంది. నమూనాను ఉపయోగించి బట్టను కట్ చేయటం. ఈ ప్యాటర్న్ ప్రకారంగా మనము ఇదే నమూనాను పేపర్ కత్తిరించి, ఈ పేపర్ కత్తిరించిన తర్వాత దీని ప్రకారంగా ఇప్పుడు పైంచాను కట్ చేస్తున్నాను. పైంచా రెండు పీసులు, కలీలు 4 పీసులు. నడుము పట్టి 2 ఇంచులు, లేకపోతే 1 ఇంచు అయినా కానీ కింద పట్టిని ఇందులోనే మలుచుకోవాలి. దీనిపైన జిగ్జాగు డిజైను ఏదైనా వేయవచ్చు. ఇప్పుడు ఇది ఈ 4 పీసులు కలి భాగము, ఈ 2 పీసులు పైంచా భాగం కాడికి లెక్క ప్రకారం తీసుకొని దీనిని రెండు కలీలను వేరువేరుగా తీసుకొని ఒక పైంచాకు 2 కలీలను జాయింట్ చేయాలి. ఇట్లా ఇది ఒకటి బ్యాక్ ఒక సైడ్ ఇట్లాంటి 2 భాగాలు తయారు చేసిన తర్వాత దీనిని కుట్టే విధానము, ఈ కలి భాగము కింది భాగమును ఈ కలి భాగాన్ని ఇక్కడి నుంచి స్టిచ్చింగ్ చేయాలి. ఇది పేపర్ ప్యాటర్న్ ప్రకారం బట్టను ఎక్కువగా 1.5 ఇంచులు కానీ 2 ఇంచులు కానీ కట్ చేసుకొని ఇక్కడ ఈ భాగం నుండి కింది భాగము ఫస్ట్ మొట్టమొదటిసారిగా కింది 1.5 ఇంచుల పట్టీని కుట్టిన తర్వాత ఈ భాగమును కుట్టాలి. తర్వాత ఒకటి సీదాను ఒకటి ఉల్టా తీసుకొని ఇందులో ఒకదానిలో ఒకటి దూర్చిన తర్వాత ఈ కిస్తా భాగమును స్టిచ్చింగ్ చేయడం ద్వారా మనకు సాదా పైజామా కానీ షల్వార్ పైజామా కానీ స్టిచ్చింగ్ అవుతుంది. స్టిచ్చింగ్ అయిన తర్వాత దీనికి కుట్టు విధానము పైంచా రెండు వైపులా కలీలను ప్లెయిన్ సీమ్తో అతకవలను. ఈ పైంచాను కలీలను ప్లెయిన్ సీమ్తో అంటే కుట్టు నార్మల్గా కనపడే విధముగా అంటాలి. కిస్తక భాగం నుంచి స్టిచ్చింగ్ చేసి ఈ రెండు వైపులా చేసిన తర్వాత పై భాగంలో నాడాను కుట్టాలి. క్రింది భాగాన మనము పట్టీలను వెడల్పుగా మడిచిన తర్వాతనే ఈ స్టిచ్చింగ్ అనేది చేయాలి. కుట్టడానికి కావాల్సిన క్లాత్ పాప్లిన్ క్లాత్ కానీ ప్రింటెడ్ క్లాత్ కానీ ఏదైనా దళసరి బట్టను ఉపయోగించి కుట్టవచ్చును. ఇది షల్వార్ యొక్క లేదా సాదా పైజామా యొక్క పూర్తి వివరణ.